Katamarayudu cinema ముందు పెద్ద గోల్ ఉందా అంటే ఉందనే చెప్పొచ్చు. ఎదురుగా పెద్ద లక్ష్యాన్ని పెట్టి ఛేదించు చూద్దాం అన్నట్లుగా ఈ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో 54 రోజులకు 164 కోట్లు వసూలు సాధించింది మా సినిమా ఖైదీ నెంబర్ 150 అని ఓ యాడ్ వేశారు. 164 కోట్ల టార్గెట్ ఎదురుగా కనిపిస్తే వేరే నటుడైతే ఆలోచించాలి గాని పవర్ స్టార్ స్టామినా తెలిసిన వారెవరికి ఇది పెద్ద గోల్లా కనిపించదు. అల్లా టప్పా రికార్డులను కొడితే గొప్పే ఉంది, కొడితే ఇలాంటి రికార్డులను బద్దలు కొట్టాలి, అప్పుడే కిక్ నషాలానికి అంటుతుంది. కొట్టొచ్చని బలంగా ఎందుకు చెప్పొచ్చంటే ఈ నెల 24వ తేదీ కాటమరాయుడు థియేటర్లను ఆక్రమించనుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలలోని 1800కు పైగా థియేటర్స్ మొత్తం కాటమరాయుడివే. కారణం పెద్ద సినిమాలేవి ప్రస్తుతం థియేటర్స్ లో లేవు. పైగా పరీక్షలు పూర్తయి విద్యార్థులకు సెలవులు. ఎదురుగా మొదటి రోజు కలెక్షన్స్ రికార్డు బద్దలు కొట్టాలన్న పవర్ స్టార్ అభిమానుల ఆశయం. ఇవి చాలు మొదటి రోజు 60 కోట్ల కలెక్షన్స్ వైపు కాటమరాయుడిని నడిపించడానికి. 25వ తేదీ రెండవ రోజు శనివారం, 26వ తేదీ ఆదివారం. ఈ 3 రోజుల్లో 75 నుంచి 80 కోట్ల క్లబ్బుకు సినిమాను నడిపించొచ్చు. సోమవారం కలెక్షన్స్ బాగుంటాయి, మంగళవారం ఎలా ఉన్నా బుధవారం తెలుగు నూతన సంవత్సరం ఉగాది సెలవు. ఈ 3 రోజుల్లో మరో 25 నుంచి 30 కోట్లు. 6 రోజుల్లోనే 90ని క్రాస్ చేస్తే 7 రోజుల్లో మొదటి వారానికి 100 కోట్ల క్లబ్బు బద్దలవుతుంది. సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా ఎదురుగా ఉన్న 164 కోట్ల లక్ష్యం మటాష్. పవర్ స్టార్ స్టామినాకు కాటమరాయుడే కరెక్ట్ సినిమా. ఎందుకంటే ఈ చిత్రం తమిళంలో సూపర్ హిట్ చిత్రం. కొన్ని ఎమోషనల్ టచ్ తో ఉన్న సీన్స్, మరికొన్ని మాస్ ప్రేక్షకులను అలరించే సీన్స్ కలగలిపి రెడీ అవుతున్న చిత్రం ఇది. ఆకలిగొన్న పులుల్లా ఉన్న పవర్ స్టార్ అభిమానులకు ఇవి చాలు కదా సినిమాని అగ్రభాగాన నిలపడానికి.